So మొన్నటి నుంచి కూడా మనం అసలు ఏ గ్రహం అసలు ఆ గ్రహానికి సంబంధించిన ఒకవేళ మనకు నీచ స్థితిలో ఉంటే ఏంటి, ఉచ్చ స్థితిలో ఉంటే ఏంటి పరిస్థితి అనేది మనం తెలుసుకుంటాం. ఎందుకంటే రెమెడీస్ మనం చెప్తున్నాం దాంట్లోనే. కాకపోతే చాలామంది తెలియని మిస్టేక్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటంటే బుధుడు, మెర్క్యూరీ అంటాం ఇంగ్లీష్లో, telugu లో బుధుడు. సో బుధుడు ఏంటిది మనకి? చెల్లె, పిన్ని, అలాగే బిజినెస్, బుద్ధి బలము, అలాగే మనకి రిలేషన్షిప్ కానివ్వండి, అలాగే మనకి వాణికారకుడు బృహస్పతి అయితే వాణిని మంచిగా ఒక బ్రహ్మాండమైన నలుగురికి వినాలి అనిపించేలాగా, వినసొంపుగా ఉండేలాగా మంచిగా స్వీట్ వాయిస్ అనేది ఇక్కడ మనకి మెర్క్యూరీ అండ్ జూపిటర్ పొజిషన్ బాగున్నప్పుడు శంకర్ మహాదేవన్ గారిని చూడండి, బాలసుబ్రహ్మణ్యం గారిని చూడండి, వీళ్ళ జాతకంలో కానీ వీళ్ళ పేర్లలో కానీ ఆ నెంబర్స్ అనేవి యాక్టివేట్ అవుతాయి. యాజ్ అ ప్లానెట్ కానీ యాజ్ అ నెంబర్ కానీ న్యూమరాలజికల్గా వీళ్ళ నెంబర్ పేర్లలో ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే, ఎప్పుడైతే బుధుడు బాగాలేడు, బుధుడు నీకు బాగున్నాడు అయినా సరే కానీ నువ్వు చెల్లెకి సంబంధించిన చెల్లెకి ఏదైనా ప్రాపర్టీ ఇచ్చేది ఉంది, ఒక నీకు నాలుగు ఎకరాలు చెల్లెకి ఇవ్వాలి, పది ఎకరాలు ఉంది, ఆరు ఎకరాలు నువ్వు తీసుకో, నాలుగు ఎకరాలు చెల్లెకి అని చెప్పి మీ డాడీ చెప్పిండు. నువ్వు నాలుగు ఎకరాలు ఇస్తలేవు, రెండు ఎకరాలు ఇస్తున్నావు, దాని గురించి లీగల్ కేసు పెట్టడం, ఏదో ఒకటి ఆమెను ఇబ్బంది పెడుతున్నావు. నీకు బుధ మహాదశ స్టార్ట్ అయినా కానీ నీకు పాజిటివ్ రిజల్ట్స్ రావు, నెగిటివ్ రిజల్ట్సే వస్తాయి. ఎందుకంటే బుధుడికి సంబంధించిన వ్యక్తిని నువ్వు ఇబ్బంది పెడుతున్నప్పుడు బుధుడు నీకు ఎలాంటి పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడు. ఎందుకంటే ఇప్పటికి ఇవాళకి రేపటికి నా దగ్గరకు వస్తున్నప్పుడు అదే మంచినీయమైన దశాంతర దశ మీనరాశి, మీనరాశిలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, దానికి మళ్ళీ కర్కాటక రాశి కర్కాటక లగ్నం అవుతుంది. వీడు చూస్తేనేమో రూపాయి లేదంటాడు, బిజినెస్ నడుస్తలేదంటాడు. సరేరా బాబు, ఆ తర్వాత అంతా తర్వాత పక్కకు పెట్టు, కానీ నువ్వు భార్యను నువ్వు ఎట్లా ట్రీట్ చేస్తావు ఇంట్లో అది చెప్పు అని అడుగుతాం. ఏముంది సార్ ఇంట్లో పడి ఉంటారు అట్లా, ఏముంది తెచ్చి పెట్టేస్తాం, అట్లా ఇచ్చేస్తాం. అరే శుక్రుడు భార్య నాయన, శుక్రుడు నువ్వు ప్రేమకు చూడకపోతే నీకు శుక్రమహాదశ వచ్చినప్పుడు నీకు శుక్రుడు ఏమిస్తాడు? నెగిటివ్ రిజల్ట్ ఇస్తాడు. ఎందుకంటే నా నా గ్రహానికి సంబంధించిన నా పద్ధతులు ఏదైతే నువ్వు పాటించాలో పాటించకుండా నా నుంచి నువ్వు గుడ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తే ఏడికెళ్ళి వస్తాయి. అందుకని మన ప్రేక్షకులకి ఎంతోమంది చెప్పాం, మన దగ్గరకు వచ్చే క్లయింట్స్కి, మన ప్రేక్షకులు కూడా ఈ ఈ పాయింట్స్ తెలుసుకోవాలని చెప్పి మనం పాజిటివ్ అండ్ నెగిటివ్లో మనం రెమెడీస్తో పాటు మనం ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో బుధుడు ఇప్పుడు నేను చెప్పాను, పిన్ని కానివ్వండి, చెల్లె కానివ్వండి, రిలేషన్షిప్, అలాగే మనకి బిజినెస్ కానివ్వండి, అలాగే బుద్ధి బలానికి కానివ్వండి, అలాగే చంద్రుడు బుధుడు బాలేని వాళ్ళు ఎంతోమంది సూసైడ్ చేసుకున్న వాళ్ళని ఆ నేమ్స్ కానీ అలా జాతకాలలో మనం చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు వీళ్ళు ఇట్లా అంటే నాస్తికంగా వెళ్ళిపోతారు, ఇవన్నీ ఏం లేవు, చదువుకోవాలి, కష్టపడాలి, పడాలిరా నాయన, మేము కూడా అన్నీ చేసుకుంటూనే వచ్చినాం. కాకపోతే దీన్ని ఒక సపోర్ట్ లాగా చూడు, దీనివల్ల ఏదో రాత్రి రాత్రి మాయలు జరిగిపోయి మంత్రాలు జరిగిపోయి నేను రాత్రి రాత్రి కరోడ్పతి అవుతామని నేను చెప్తలేను. జస్ట్ ఇదేంటంటే మన ఫ్యూచర్ని ఒక మనం ఒక ప్రిడిక్షన్ తీసుకొని మనం ఎలా మోల్డ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నాకు నాది ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ నాది కన్యా లగ్నం అయింది, నాకు రవి మహాదశ యోగించదు, ఎందుకంటే వ్యయాధిపతి కాబట్టి నన్ను నాకు ఖర్చు పెట్టిస్తాడు, నా డాడీ హెల్త్ ఇష్యూస్ తీసుకొస్తాడు, నా జాబ్లో ప్రాబ్లం తీసుకొస్తాడు, లేదంటే ఏదైనా ల్యాండ్ లిటిగేషన్లు వేసేస్తాడు. ఇట్లా మనం వస్తుంది ఈ నెక్స్ట్ వచ్చే సిక్స్ ఇయర్స్ రవి మహాదశ ఉంటుంది బాబు, ఈ రవి మహాదశలో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకు, నాన్న డాడీ డాడీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో, అలాగే జాబ్ దగ్గర జాగ్రత్తగా ఉండు, ఎవరికి షూరిటీ గిరిటీ పెట్టకు, లేదంటే నీ మీద ఇబ్బంది వస్తుంది. ఇలాంటివి మనం చెప్తే కదా వాళ్ళకి తెలుస్తాయి, వాళ్ళు జాగ్రత్త పడతారు. పాపం వాళ్ళకి తెలియక ఆ టైంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడం సడన్ లాస్ అయిపోతారు. అరే మొన్నదా మంచిగా ఉంది రా ఇప్పుడు ఉన్నట్టుండి ఇదైందంటే రవి మహాదశ స్టార్ట్ అయింది, వాళ్ళకి అదే ఎక్స్ప్లెయిన్ చేస్తాం మనం. కాబట్టి ఒక టైం పీరియడ్ ఒక టైం పీరియడ్ అనేది మనం తెలుసుకొని దాన్ని ఫాలో అయ్యి మన లైఫ్ అనేది డిజైన్ చేసుకుంటే ఒక మనం లాస్ అయ్యే ఛాన్సెస్ సెవెంటీ పర్సెంట్ తక్కువ అయిపోతుంది. థర్టీ పర్సెంట్ ఉంటాయి డెఫినెట్లీ, ఎందుకంటే మార్కెట్ మనకు తెలియదు ఎప్పుడు క్రాష్ అవుతుంది, ఎప్పుడు లేస్తుంది. ఒక ల్యాండ్ ల్యాండ్ కూడా ఒక్కో దగ్గర ఒక్కొక్కసారి సడన్గా పికప్ కావచ్చు, లేదా సడన్గా డౌన్ కూడా కావచ్చు. అందుకని ఏంటంటే ఇది నువ్వు ఒక్కొక్క అడ్వైజ్ లాగా తీసుకోవాలి. సో బుధుడు బాగాలేనప్పుడు ఏమవుతుంది, ఏదో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేది ఏంటంటే డెంటల్ ఇష్యూస్, అలాగే సర్వైకల్ ఇష్యూస్ అనేవి స్టార్ట్ అవుతాయి. దాంతోపాటు వీళ్ళు ఏదో దానికి ఒక దానికి అడిక్ట్ అయిపోతారు. ఇంకా దీంతోపాటు ఒకవేళ బుధుడితో పాటు రాహు కూడా నీచ స్థితిలో ఉన్నాడు అంటే ఏ దానికైనా డ్రగ్స్కి కానీ, ఈ అశ్లీల దృ అంటే ఇలాంటి పాన్ మూవీస్ కానీ ఇట్లాంటివి చూడటము, ఇంట్లో రఫ్ లాంగ్వేజ్ యూజ్ చేయటము, చుట్టాలలో ఎవరు ఎవరి దగ్గర పోకపోవటం, ఒంటరిగా ఉండాలి, ఏ ఎవరితో వద్దురా పోయి అన్నట్టు. మీరు చూడండి, బుధుడు బాగాలేనివాడు ఎవరితో నలుగురితో కలవటానికి ఇష్టపడడు. వాడు ఒక్కడే వాడి లోకంలో వాడు ఉండటం, వాడిదే ఏదో ఇమాజినేషన్ వరల్డ్ వాడు క్రియేట్ చేసుకోవటం, వాడంతా వాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, రిలేషన్షిప్ బ్రేక్ అయిపోవటం, ఇవన్నీ కూడా బుధుడు నెగిటివ్లో ఉన్నప్పుడు జరుగుతాయి. సో ఇక్కడ ఏం చేయాలి మనం, పెసరపప్పు మంగళవారం రోజు రాత్రి నానబెట్టి బుధవారం రోజు పక్షులకి పక్షులకి వేయటం మొదలుపెట్టు. అలాగే ఎవరైతే హిజ్రాస్ ఉంటారో, కిన్నరులు ఉంటారో వాళ్ళకి నువ్వు నీకు కుదిరినప్పుడల్లా కొంచెం ఏదో డబ్బులు ఇస్తూ ఉండు. అలాగే చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో బుధవారం బుధవారం వాళ్ళకి ఏదన్నా స్వీట్ ఐటెం తినిపి, అలాగే కాకులకి నువ్వు అన్నం తినే ముందు ఏదైనా చట్పట ఐటెం మిక్చర్ కానీ, లేదా ఏదో ఒకటి ఐటెం మురుకులు కానీ ఏదైనా చట్పట ఐటెం అనేది ఇంటిపై ఇంటి బయట గోడ మీద పెట్టేసేయి. అలాగే మనకి పటిక బెల్లం, ఉప్పు బెల్లం వస్తుందిగా, ఉప్పు పటిక బెల్లం అంటాం, దాంతో ప్రతి బుధవారం శనివారం రోజు బ్రష్ చేయకుండా ఆ ఉప్పు పటిక బెల్లాన్ని కొంచెం దంచి దాంతో ఈ ఫింగర్ తోటి నువ్వు బ్రష్ చేయటం స్టార్ట్ చేయి. ఆటోమేటిక్ బుధుడు నీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వటం అనేది స్టార్ట్ చేస్తాడు. ఎందుకంటే బుధుడు బు నీకు బుధుడు ఏంటంటే బుద్ధి కారకుడు. ఇప్పుడు జ్ఞాపక శక్తి కారకుడు చంద్రుడు, బుద్ధి కారకుడు బుధుడు. దాన్ని ఆ బుద్ధిని కరెక్ట్గా మనం వేలో యూజ్ చేసుకుని దాన్ని ప్రొనౌన్స్ చేయడానికి కారకుడు ఎవరు? బృహస్పతి. అలాగే ఈ మూడు కాంబినేషన్స్, నా దగ్గర మంచి బుద్ధి బలం ఉంది, జ్ఞాపక శక్తి ఉంది, మంచి వాక్చాతుర్యం ఉంది, కానీ దాన్ని కరెక్ట్ టైం కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్లేస్లో మనం దాన్ని యూటిలైజ్ చేయాలంటే ఎవరు కావాలి? సాటర్న్ కావాలి. సో అందరూ తొమ్మిది గ్రహాలను మనము అట్ ఏ టైం ఏ గ్రహం ఎలాంటి రిప్రజెంటేషన్ చేస్తుందో అది అర్థం చేసుకొని వాళ్ళందరినీ మనం ఒక తోడుగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాము అంటే డెఫినెట్లీ మన ప్రొఫెషన్లో అది బిజినెస్ అయినా జాబ్ అయినా మనం దాంట్లో మంచి హై స్టేటస్కి మనం వెళ్ళగలుగుతాం. కాబట్టి ఎవరికైతే బుధుడు బాగాలేదో రెమెడీస్ చేయొచ్చు. ఇంకా కొన్ని సందర్భాల్లో ఏమవుతుందో సిక్స్త్ హౌస్ అంటే ఆరో ఇంట్లో బుధుడు ఎక్స్ట్రాడినరీ, కానీ కొన్ని సందర్భాల్లో మీన మీనరాశి అయింది అంటే అది రివర్స్ అవుతుంది. అక్కడ ఎందుకంటే ఆయన నీచ స్థితిలో ఉంటాడు. అక్కడ సిక్స్త్ హౌస్ అయినా ఫర్ ఎగ్జాంపుల్ తులాలగ్నం అయింది, షష్టమంలో బుధుడు నీచంలో ఉన్నాడు, కానీ షష్టమ స్థానం అనేది బుధుడు మంచిది. సో అక్కడ ఏం రెమెడీ చేయాలి? కొన్ని సందర్భాల్లో సెకండ్ హౌస్లో కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తారు. ఇంట్లో టోటల్ కూడా ఈ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది సెకండ్ హౌస్లో ఉన్నప్పుడు. కొన్ని సందర్భాల్లో పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడు. అంటే ఆయన ఉన్న రాశి ఏంటి, ఆ నక్షత్రం ఏంటిది అనేది కూడా డిగ్రీస్ కూడా అబ్జర్వ్ చేసినట్టయితే, అలాగే ఎలాంటి ప్లానెట్ వీని మీద దృష్టి ఉంది అది కూడా మనం అబ్జర్వ్ చేసినట్టయితే డెఫినెట్లీ ఆ గ్రహం నుంచి కూడా మనం ఆ దశాంతర దశలలో టోటల్ బెనిఫిట్ అనేది పొందొచ్చు. కాబట్టి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.